నమస్తే, welcome to TV999 news. Anantapuram జిల్లా సెట్టూరు మండల కేంద్రంలో టీడీపీ మండల స్థాయి మీటింగ్ కు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. స్థానిక సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి రోడ్ షోలో ప్రజలకు అభివాదం చేస్తూ టీడీపీ కూటమి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు ముందుకు సాగారు. వైసీపీ పాలనలో కళ్యాణదుర్గం నియోజకవర్గ అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని, నియోజకవర్గం అభివృద్ధి పదంలో పరుగులు పెట్టాలంటే జరిగే ఎన్నికల్లో టీడీపీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. అనంతరం ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుందని, బటన్లు నొక్కుతూ రాష్ట్రాన్ని అన్ని విధాల నాశనం చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఓటు అనే బటన్ నొక్కి ఇంటికి పంపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ 2019 ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ అని చెప్పి గద్దెనెక్కిన జగన్ రాష్ట్రాన్ని చీకటిమయం చేశాడని, వచ్చే మే 13వ తారీఖున టీడీపీకి ఓటు వేసి చీకటిని పారద్రోలుదామని ప్రజలకు పిలుపునిచ్చారు.
పెద్దలకు మీకు పాదాభివందనం తెలియజేసుకుంటూ, ఇప్పుడు టైం తక్కువగా ఉంది కాబట్టి మాట్లాడే వక్తులంతా కూడా 2 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడకూడదు.
బాగానే వస్తున్నాయి. మీరందరూ కూడా గమనించాల్సింది, ఈ 5 సంవత్సరాల పరిపాలనలో ఒక్కసారి చేసే తప్పుకి 5 సంవత్సరాల శిక్ష మనందరికీ పడింది. ఏమో పడిందా మనందరికీ కూడా శిక్ష? అవన్నీ కూడా అత్యధికమైనటువంటి రేట్లు పెంచి బీసీల పట్ల, ఎస్సీల పట్ల, మైనార్టీల పట్ల వివక్ష ధోరణితో ఎక్కడికక్కడ అణచివేతకి గురి చేసి కేసులు పెట్టి, ఇబ్బందులు పెట్టి రకరకాలుగా హింసించినటువంటి ఒక రాక్షస పరిపాలన ఎలా ఉందంటే ఈరోజు 5 సంవత్సరాల కాలంలో మనం చూసాం. ఈరోజు మరి పరిపాలన పంపిద్దాము బయటికి. ఎలా పంపించాలి ఈ పరిపాలన బయటికి మనము? అతను ఏ విధంగా బటన్ నొక్కి ఈరోజు స్కీమ్లు ఇచ్చారో అదే బటన్ నొక్కి మనం అందరూ కూడా బయటకు పంపించాల్సిన అవసరం ఉంది ఈరోజు అతన్ని. ఒకసారి గమనిస్తే.
ఇదే ఏప్రిల్ 11వ తారీఖు చంద్రబాబు నాయుడు 2019లో ఏప్రిల్ 11వ తారీఖు శిరస వంచి నమస్కారం పెట్టి మిమ్మల్ని అందరినీ కోరుకోవడం జరిగింది. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, ఇది ఒక్కసారి నన్ను గెలిపించండి, రాష్ట్రం బాగుపడుతుందంటే మే 13వ తారీఖు ఏప్రిల్ ఇదే రోజు మీరందరూ బటన్ నొక్కి, ఇదే బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసిన రోజు ఈ రోజే. కాబట్టి ఇలాంటి చీకటి రోజులు ఈ రోజు అంతం కావాలి. రాబోయే మే 13వ తారీఖు బటన్ నొక్కి చంద్రబాబు నాయుడు మన రాష్ట్రం బాగుపడాలన్నా, మనకు రాజధాని రావాలన్నా, పోలవరం రావాలన్నా, ఎందుకంటే పోలవరం మనకు ఎందుకు రావాలంటే, పోలవరం ఎప్పుడైతే మనకు వస్తుందో ఆ పోలవరం గోదావరి నదీ జలాలు మన కృష్ణా జలాలకు వస్తాయి. కృష్ణా జలాల నుంచి మన జీడిపల్లి రిజర్వాయర్కి మన నీళ్లు వస్తాయి. కాబట్టి ఆ పోలవరం ప్రాజెక్టు మన రాష్ట్రానికి జీవనాడి లాంటిది. నేను ఈ గ్రామాల్లో పర్యటిస్తున్నా, ఏ గ్రామానికి పోయినా కూడా ఒకటే అడుగుతున్నాను మా అక్కగారు చెల్లెళ్ళు. మనం మొన్ననే ఒక సభలో కళ్యాణదుర్గంలో ఒక మహిళ వచ్చి కన్నీటి పర్వంతమవుతుంది. ఏమమ్మా ఏం కావాలి అక్క చెప్పండి అంటే, ఏమవుతున్నాయినా మాకు సేద్యం చేసుకోవడానికి నీళ్లు కావాలా, అలాగే తాగడానికి నీళ్లు కావాలనింది. అంటే ఏమి పరిస్థితి? కాబట్టి ఒకటే, మనం ఏది నీళ్లు ఇవ్వాలనుకున్న అభిప్రాయం ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా 2.5 సంవత్సరాలు నెరవేరుస్తా. అలాగే మనకి ఈ చిత్తూరు ప్రాంతం నుంచి గ్రామాలకు వెళ్లే దారులు చాలా అధ్వానంగా ఉన్నాయి. అలాంటి దారులు కూడా మనం బాగు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇన్ని రోజులు మనం ఒక మధ్యలో ఒక నాయకుడు మాత్రం అభివృద్ధి చేశాడు, మిగిలిన నాయకులందరూ కూడా ఎందుకు అభివృద్ధి చేయలేదని ఒక్కసారి మన గుండె మీద చేసుకోగలిగితే దానికి సమాధానం మన ఎవరిలో కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నా, మీకు రాబోయే 4 సంవత్సరాలు, 3.5 4 సంవత్సరాల్లో, 2.5 సంవత్సరాల్లో బీటీపీకి నీళ్ళు వస్తాయి. అలాగే రోడ్లన్నీ కూడా బాగు చేస్తాం, మన కాలేజీలన్నీ కూడా బాగుంటాయి. అలాగే అలా చేయలేని పక్షంలో మీ అందరికీ చెప్పి 4.5 సంవత్సరాల్లో క్షమాపణ చెప్పి ఈ ప్రాంతం నుంచి వైదొలుగుతానని చెప్తున్నాను. ఖచ్చితంగా.